మనం ఒకసారి చరిత్ర చూసుకున్నట్టయితే అఫ్జల్ ఖాన్ అనేటువంటి దొంగ నా కొడుకు ఛత్రపతి శివాజీ మహారాజ్ని దొంగ దెబ్బ తీయాలని చూశాడు. కానీ శివాజీ మహారాజ్ చాలా వ్యూహాత్మకంగా వాడిని మట్టి కరిపించాడు. కానీ అంతటితో చరిత్ర అయిపోలేదు. ఎందుకంటే అఫ్జల్ ఖాన్ యొక్క వారసులు ఈ రోజు కూడా ఇంకా బ్రతికే ఉన్నారు బ్రతికే ఉన్నారు. తరాలు మారినా కూడా వాళ్ళ యొక్క మెంటాలిటీ మారలేదు, వాళ్ళ యొక్క వైఖరి మారలేదు. వాళ్ళ యొక్క మెంటాలిటీ మారలేదని చెప్పడానికి ఉదాహరణనే ఇలా వరంగల్లో బందనపల్లి విలేజ్లో రాత్రిపూట మళ్ళీ అందే దొంగతనంగానే ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి నిప్పు పెట్టడం. ఈ విగ్రహానికి నిప్పు పెట్టడం అంటే ఇది వంద కోట్ల మంది హిందువుల ఆత్మగౌరవం పైన దాడి చేయడం, హిందూ ధర్మం పైన దాడి చేయడం. కాబట్టి సమయం వచ్చినప్పుడు వీళ్ళందరికీ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే చాలా ప్రభుత్వాలు అండ్ చాలా బ్యాచెస్ ఔరంగజేబు యొక్క విగ్రహం గురించి మాట్లాడతారు, టిప్పు సుల్తాన్ సమాధి గురించి కొట్లాడతారు, బాబ్రీ మస్జిద్ గురించి కూడా కొట్లాడతారు. కానీ వంద కోట్ల మంది హిందువుల ఆత్మగౌరవమైనటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి నిప్పు పెడితే మాత్రం మౌనంగా ఉంటున్నారు, స్పందిస్తలేరు. ప్రతి హిందువు ఇది గమనించాలి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మౌనం అర్ధాంగీకారం అన్నట్టుగా ఉన్నాయి ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెలో జస్ట్ లాస్ట్ రెండేళ్లలో జరిగిన సంఘటనలు మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే, సికింద్రాబాద్లో ముత్యాలమ్మ గుడిపై దాడి జరిగితే ఎటువంటి చర్యలు లేవు, శంషాబాద్లో నవగ్రహాలపై దాడి జరిగితే ఎటువంటి చర్యలు లేవు, సంగారెడ్డిలో హనుమంతుడి విగ్రహాన్ని పగలగొట్టి తగలబెడితే ఎటువంటి చర్యలు లేవు, అంతకుముందు మంచిర్యాలలో హనుమంతుడి విగ్రహాన్ని తగలబెడితే కూడా ఎటువంటి చర్యలు లేవు. ఇప్పుడు లేటెస్ట్గా వరంగల్లో ఛత్రపతి శివాజీ విగ్రహంపై దాడి. ఇన్ని జరిగినా కూడా ఈ ప్రభుత్వం నుంచి ఎటువంటి చర్యలు ఉండవు. ఒకవేళ చర్యలు ఉన్నా కూడా అవి కంటి తుడుపు ఎఫ్ఐఆర్లు ఉంటాయి తప్ప సీరియస్ పనిష్మెంట్లు ఉండవు. ఎందుకంటే సీరియస్ పనిష్మెంట్లు ఉంటే ఆ కేసుల్ని పర్సీవ్ చేస్తే ఇట్లా దాడి తర్వాత దాడి, దాడి తర్వాత దాడి, దాడి తర్వాత దాడి, ఇన్ని దాడులు హిందూ దేవాలయాల మీద అండ్ హిందూ స్వరాజ్యం కోసం కొట్లాడినటువంటి వీరుల విగ్రహాల మీద జరగవు. ఇది ఖచ్చితంగా హిందువులు అర్థం చేసుకోవాలి. అండ్ చివరగా నేను చెప్పేది ఏంటంటే దీనికి ఒకటే ప్రత్యామ్నాయం, శివాజీ మహారాజు వారసులం సంభాజీలం మనం ఉన్నామని చెప్పాలి. ఒక విగ్రహం పగలగొడితే తగలబెడితే పది విగ్రహాలను మనం పెడతాం అనేటటువంటి ఐక్యతను మనం చాటాలి. ఒక టెంపుల్ని డిస్ట్రాయ్ చేస్తే పది టెంపుల్స్ మనం కడతామనేటువంటి ఐక్యత హిందూ సమాజం చాటాలి. ఆ దిశగా మనం పనిచేద్దాం. జై హింద్, జై శ్రీరామ్.